అందరికీ గోలీస్ గోలీలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తెలుగు వాడిననే వారికి, తెలుగు వాడి తెలిసి తెలుగు వాడేవారికి నమస్కారం. నా పేరు గోలి హనుమత్ శాస్త్రి. నేను వ్రాసిన పద్యాలు, కవితల గోలీలను ఈ ఛానల్ ద్వారా మీకు అందించాలని భావిస్తున్నాను. మిత్రులందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీక్షించవలసినదిగా కోరుచున్నాను. కుదిరితే ఒక లైక్, వీలైతే 4 షేర్స్ చేయవలసిందిగా మనవి.
గతంలో జడకందాల గురించి ముందు మాట మరియు మొదటి జడకందం పద్యాన్ని గురించి చెప్పుకున్నాం. ఇక ఈరోజు జడకందం 2 గురించి తెలుసుకుందాం. పొడవైన జుట్టు ఉన్న భామలు చక్కగా జడను వేసుకొని ఒక జడబిళ్ళ, చేమంతి బిళ్ళ అంటుంటారు, దానిని తలపై అలంకరించుకొని వయ్యారంగా అలా నడుచుకుంటూ వెళ్తుంటారు. అప్పుడు వారిని వెనుక నుండి చూచినట్లయితే ఆ జడ ఒక నాగుపాములాగా కదులుతున్నట్లు, మరి ఆ జడబిళ్ళ పడగపై మణిలాగా మెరుస్తూ ఉన్నట్లు కనపడుతుంది కదా. ఆ భావాన్ని ఇలా పద్యంలో వ్రాశాను, వినండి. భామకు వెనుకను జడయే పాముగతానుగుచుండు, భామకు వెనుకను జడయే పాముగతానుగుచుండు, పైనంజూడన్ చేమంతి బిళ్ళ మెరయుచు, పైనంజూడన్ చేమంతి బిళ్ళ మెరయుచు, తామణిగా వెలుగుచుండు తగనట పడగన్, తామణిగా వెలుగుచుండు తగనట పడగన్, తగనగు పడగన్. మరొకసారి, భామకు వెనుకను జడయే పాముగ తానుగుచుండు, పైనంజూడన్ చేమంతి బిళ్ళ మెరయుచు, తామణిగా వెలుగుచుండు తగనట పడగన్.
వినండి మరొక జడకందం. మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.